This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Censor board మెంబర్గా ఎలాంటి సేవలు అందిస్తున్నారు? ఈ సమాజంలోని యువతకి, విద్యార్థులకి, ప్రజలకి అత్యున్నతమైన చిత్రాలు అందించాలని ఒక లక్ష్యంతో సెన్సార్ బోర్డు మెంబర్గా ఎలాంటి సేవలు అందిస్తున్నారు అనేది నటరాజ్ భట్ గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
నటరాజ్ భట్ నా పేరు. నేను ఇప్పుడు పెయింటింగ్ ప్లస్ సెన్సార్ బోర్డు మెంబర్గా చేస్తున్నాను. ఇక్కడనే అవుతాయి మనకు తెలుగు సినిమాల్లో, ఇక్కడ తీసే తమిళ, తెలుగు ఏ సినిమా డబ్బింగ్ అయినా ఇక్కడనే అవుతాయి. బాధ్యత అంటే సెన్సార్ బోర్డులో మెంబర్స్ ఉంటారండి, నలుగురు, ఇద్దరు లేడీస్ ఉంటారు, ఇద్దరు జెంట్స్ ఉంటారు. సెన్సార్ బోర్డు తరఫున ఒక ఆఫీసర్ ఉంటారు. వచ్చే మాకు లోపలికి వెళ్ళే ముందు మా సెల్ ఫోన్లు తీసుకుంటారు. మేము లోపలికి వెళ్ళాక మేము ఏ సినిమా చూస్తున్నాం, స్క్రీనింగ్ ఏ చేస్తున్నాం తెలియదు. మేము కూడా సైలెంట్గా ఉంటాం, సినిమా చూస్తాం, ప్రొడ్యూసర్లను పిలుస్తాము, ఆ సినిమా గురించి డిస్కషన్ అవుతుంది, మంచి చెడులని మాట్లాడతాము. ఏదైతే ప్రజలకు భిన్నంగా ఉంటాయో ఆ సీన్లని ఎత్తేయమంటాము, వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. A certificate, U certificate, it's all depending on the cinema. అంటే కొంచెం మొదటి నుంచి నేను అనుకున్నా, ఎందుకంటే మా మేనమామ Birdaraju Ramaraju, head of the department Telugu, ఆయన చిన్నతనంలో దసరా బుల్లోడు సినిమా తీసుకెళ్ళిండు. అప్పుడు నాకు మనసులో ఉండే ఇది ఒకటి, మేమంతా ఫ్యామిలీ వెళ్ళేవాళ్ళం. అప్పట్లో మామగారు సెన్సార్ బోర్డు దాసరి నారాయణరావు అన్న అవగాహన నా బ్రెయిన్లో ఉంది. కానీ అయితానని అయితే నేను అనుకోలేదు, ఎప్పుడు అనుకోలేదు. ఎక్సలెంట్ ఎక్సలెంట్, బాగా బాగా అనిపిస్తుంది, ఆనందం ఉంది. ఎందుకంటే నేను నేను సినిమా ప్రపంచం నుంచి వచ్చిన వ్యక్తిని, బాలచందర్ పెద్ద పెద్ద వాళ్ళతో కలిసి సినిమా రంగంలోకి రావాలనుకున్న వ్యక్తిని కాబట్టి నేను ఆనందాన్ని పొందుతాను. నేను సినిమా తీసినా, మేకప్ చేసి, ఫోటోగ్రఫీ చేసి, ఏది చేసినా కానీ సినిమా ప్రపంచంలోకి వెళ్తే నేను I feel very happy. దగ్గర దగ్గర వంద వరకు చూసే ఉంటాం. సినిమాలో ప్రజలకు ఏ ఏ కులం వాళ్ళకైనా కానీ, ఏ కాస్ట్ వాళ్ళకైనా కానీ చిన్న పెద్ద తేడా లేకుండా ఒక ఎక్కువ చంపడాలు కానీ, బ్లడ్ షెడ్ కానీ, ఇప్పుడంటే ప్రస్తుతం సినిమాల్లో అన్ని అన్ని విభాగాల్లో అన్నిట్లా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే సినిమా ప్రజల టేస్ట్ని బట్టి సినిమాని తీస్తారు. ఒక సినిమా హిట్ అయిందంటే దాన్ని బట్టి ఇంకో పది సినిమాలు వస్తాయి. కాబట్టి ప్రజల టేస్ట్ మారిపోయింది, మొదట్లాగా లేదు, ఇప్పుడు మారిపోయింది. కాబట్టి దాంట్లో ఒక చెడు అనేది ఉండొద్దు, వల్గారిటీ ఉండకూడదు. స్త్రీల మీద కానీ పిల్లల మీద కానీ, చిన్నపిల్లలు చూసే సినిమానా ఇది పెద్దవాడు అడల్ట్స్ చూసే సినిమాని దాన్ని బైఫర్కేట్ చేస్తూ నచ్చని సీన్లను అన్నీ తీసేస్తూ ప్రొడ్యూసర్లతో మాట్లాడి, మా కన్సర్న్ పర్సన్ ఆఫీసర్ ఉంటాడు, ఆయనతో కూర్చొని మాట్లాడిన తర్వాతనే దానికి సర్టిఫికేట్ ఇవ్వబడుతుంది. అంటే ఒక్కటి నేను ఒక్కడనే కాదు కదా, నలుగురం ఉంటాం మేము, ఇద్దరు స్త్రీలు ఉంటారు, మేము ఇద్దరం ఉంటాం. కూర్చున్నప్పుడు ఏంటంటే we discuss, ఇది మంచిది ఇది చెడు కాదు, మీరు ఆలోచించారంటే ninety percent of the producer they accept. వాడు ఒప్పుకుంటారు. వాళ్ళు కాదండి ఇది బాగుండదు, రేపు మీ సినిమాకి ఏదైనా ప్రాబ్లం అవుతుంది అని అంటే వాళ్ళు ఒప్పుకుంటారు. సరే అని ఒప్పేసుకొని ఆ సీన్లన్నీ కట్ చేసి లిస్ట్ వస్తుంది. లిస్ట్ వచ్చాక వాళ్ళు అవి ఆ కట్టింగ్లతో సబ్మిట్ చేసిన తర్వాతే సర్టిఫికెట్ ఇస్తారు వాళ్ళు. మాకు ప్రొడ్యూసర్లకు ఎట్లాంటి ఏ సినిమా చూస్తున్నా మాకు తెలియదు. థియేటర్కి వెళ్ళిన తర్వాతే ఓ తెలుగు తమిళ డబ్బింగ్ అనేది తెలుస్తుంది. కాబట్టి సినిమా వాళ్ళతోని బయటకు వచ్చాక అల్లులో బాగుంది బాగాలేదు అంతవరకు నమస్తే అంటే వెళ్ళిపోతాం అంతే. నేను ఒక్కడిని కాదు, ఇప్పుడు బైలాస్ చట్టాలు అనేది ఢిల్లీ నుంచి ఉన్నాయి. మన చట్టాలు కొన్ని మారాలి, కొన్ని ఇంకా it will take time, కొంత కొంత చేంజ్ అవుతూ వస్తుంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అన్నీ మన ఇండియాలో కూడా వస్తున్నాయి. ఇంకా ఇంకా కొన్ని రోజులు అయితే మంచి మంచి చట్టాలు కూడా వస్తాయి. ఇప్పుడు మనకు యూ యూట్యూబ్లో కొన్ని సినిమాలు, నెట్ఫ్లిక్స్ కానీ ఇట్లాంటి వాటికి కూడా కొన్నిటికి సెన్సార్ రావాలి. వాటికి ఇదే సెన్సార్ కాకుండా వాళ్ళు సర్టిఫికేట్ లేకుండా సినిమాలు రిలీజ్ అవుతుంది. దాని మీద కూడా ఒక సెన్సార్ కమిటీ లాంటిది ప్రభుత్వం కల్పిస్తే ఇంకా బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. ఎస్, డెఫినెట్లీ మోడీ గారు నేను కూడా అభిమానినే. ఆయన చేసే పనులన్నీ కూడా నచ్చుతున్నాయి. ఆయన ఇంకా ఇంకెన్నో కొన్ని ఏళ్ల పాటు ఇంకా పాలించాలని నేను ఆశిస్తున్నాను. నేను.